హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మన జనని కోమలి వారి కొత్త ఛానల్లోని ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్, చిన్న game. First one Sprite 10 rupees, Bingo 500 కలిపి ఫ్రెండ్స్. వీటికి సంబంధించిన లక్కీ నెంబర్స్ మీద రాసాం ఫ్రెండ్స్. 1 to 100 numbers లోపు ఉన్న నెంబర్లు రాసాం. ఇందులో వీళ్ళు ఏ కరెక్ట్ నెంబర్ ఎవరు గెస్ చేస్తారో వాళ్ళకు ఈ కింద ఉన్న ఐటమ్స్ ఇవ్వడం జరుగుతుంది. మన ప్లేయర్స్ చూద్దాం. మన ప్లేయర్స్ ఒక్కొక్కరు పేరు విందాం. మీ పేరు?
కొమలి.
Next one.
Janani.
Next.
Tillu.
Next.
Abhi.
Next.
గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి.
రైట్ ఫ్రెండ్స్, మొత్తం ఐదుగురు మన ప్లేయర్స్. ఇక్కడ ఫైవ్ ఐటమ్స్ ఉన్నాయి. ఎవరు ఏది గెలుచుకుంటారో చూద్దాం. Ready boys? Okay, first కోమలితో చేద్దాం. కోమలి, నీ లక్కీ నెంబర్ చెప్పు మమ్మీ.
9.
అయ్యయ్యో, లేదు. Next Janani.
4.
No, sorry. Next.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
20.
Sorry, next.
25.
Sorry, next. Tirupati. 45, no, sorry. Next Komali, second chance. చెప్పు.
1.
No, sorry, next. ఓ, మరి నీకు ఒకరే నేనేం చేస్తా. Next.
5.
5, just miss, no. Tillu.
6.
6, no.
4.
No. Next.
9.
9, no.
7.
Wow, claps. ఆనే ఉండు. కోమలి ఫస్ట్ గిఫ్ట్ పెట్టుకున్నది ఫ్రెండ్స్. కంగ్రాచులేషన్ కోమలి. నీ గిఫ్ట్ మేము తర్వాత ఇస్తాం. ఓకే, 7. ఒక్క నిమిషం, 7 కొట్టేద్దాం. ఒక్క నిమిషం ఉండండి. Janani, ready? Your lucky number?
10.
No, sorry.
63.
What?
63.
Sorry, next.
88.
Sorry. ఇటు తల్లి, ఇటు చూస్తలేదు, చిట్టి తల్లి చూడాలి.
24.
సారీ. కోమలి చెప్పురా. ఎలా కోమలి చెప్పు.
25.
25, no. Next time. Next. Speed, speed.
8.
8, no.
35.
35, no.
15.
15, you are better next time. చిట్టి తల్లి, పెద్దది వరకు రాదే.
17.
నో. ఒక్క అంకెలు, రెండు అంకెలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ కోమలి.
కోమలి, చెప్పు, నీ నెంబర్ ఎంత?
52.
52, sorry. Next.
25.
25, no, sorry.
2.
2. Congratulation.
Thank you, thank you.
Tillu గారు, మీరు గెలుచుకున్నారు. అది మేము లాస్ట్ ఇస్తాం, మీ నెంబర్ గుర్తుంచుకోండి ప్లీజ్. ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోండి. మనం ఇప్పుడు వెళ్ళిన నెంబర్ కొట్టేద్దాం. Your lucky number?
100.
100. Congratulation, your winner. మీది మేము లాస్ట్కి ఇస్తాం. Okay, thank you. Next ఇప్పుడు మనం గెలిచింది కొట్టేద్దాం. జస్ట్ వెయిట్ ఫ్రెండ్స్. మరి చింతలు ఇది.
77.
వా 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 వా, జస్ట్ మిస్.
అయ్యో.
నెక్స్ట్ కోమలి. ఓ, మెల్ల మెల్ల మెల్ల, ఆతృత బాగా అవుతుంది. నెక్స్ట్ చెప్పు నీ లక్కీ నెంబర్. ఓకే, 3 లేదు. Next, better luck next time. Next, go back. Janani గారు, your lucky number?
98.
No, sorry, you are unlucky.
4.
Bye.
4.
4. నాయత Tillu.
17.
17, no, sorry. చిరుతల్లి చూచు. చిరుతల్లి, నీ లక్కీ నెంబర్?
సూపర్. 71.
ఏ కంగ్రాచులేషన్, 71 వెళ్ళింది చిట్టి తల్లి. ఓకే, మీది లాస్ట్ ఇస్తాం ఫ్రెండ్స్. ఓకే, వెళ్ళకి వెళ్ళిపోండి. చిట్టి తల్లికి వెళ్ళిన నెంబర్ కొట్టేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక ఒకే ఒక ఐటమ్ ఉంది, ఒకే ఒక నెంబర్ ఉంది ఫ్రెండ్స్. అది ఎవరికి వెళ్తుందో చూద్దాం. Okay Komali, your last lucky number?
55.
వా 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 వా, 55 లాస్ట్ నీకు వెళ్ళింది. ఇప్పటి వరకు ఘన విజయంగా రెండు గోల్స్ నువ్వే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరెవరికి ఏది వెళ్ళిందో అది బహుమతులు ఇద్దాం. Okay, thank you watching.
Thank you.
Players కు గెలుచుకున్న ఎన్ని ఎన్నో చూద్దాం. అభి.
30.
ఓ వావ్, బల్బీ. పిల్లు.
10 rupees.
Very nice. తల్లి.
500.
ఇస్తలేదు డాడీ. ఇస్తలేదు daddy.
Yes, 500 is great winner. Komali ఏయ్ రెండు ఐటమ్స్ గెలుచుకున్నది. కాంగ్రెస్. ఇప్పుడు ఘన విజయంగా ప్లే చేసింది కానీ జస్ట్ మిస్ లా జనని గారు ఏం గెలుచుకోలేకపోయారు. దానికోసం మన సబ్స్క్రైబర్ల తరపున 100 రూపీస్ జననికి. ఓకే, ఇప్పుడు జననికి 100 రూపీస్ ఇద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మన కోమలి జననికి ఇస్తుంది 100 రూపీస్. క్లాప్స్.
Thank you.
ఇంతటితో ఈ గేమ్ అయిపోయింది ఫ్రెండ్స్. చూసే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. మీ లైక్ మాకు ఎంతో ఉత్సాహాన్ని ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇంకా మంచి మంచి గేమ్స్ ఆడే ఉత్సాహాన్ని మాకు అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ పెట్టుకోండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.
బాయ్.
Okay friends, bye.